పిలిపి పిలిపి బేట, పిలిపి బేట, నువ్వు రండి, మీరు రండి, మీరు రండి, మీరు ఉన్నవారు రండి, ఉన్నవారు రండి, ఉన్నవాళ్ళకి ఎక్కువ
నువ్వు రా శిశిరా.
మహాగణపతి అశ్వదాయీ చ గోదాయ మహాధనే ధనం మే జుషుతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రం ధనుర్ధాన్యం ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాభాం శ్రీ మహాలక్ష్మీ మహాగణపతి దేవత పరిపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, సర్వకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, సర్వత్ర విజయీ ఫల ప్రాప్తిరస్తు, విజయీ గణపతి అనుగ్రహ పరిపూర్ణ.
ఏ బేట దగ్గర నవీన్ భాయ్ పట్టు నాన్న, పట్టుకున్నా నాన్న, అది అయిందా? ఇది కానీ
అన్నా నమస్తే శివ. నువ్వు ఇప్పుడు ఇక్కడ రా, ఒక ఫోటో దిగుదాం. పెద్ద మనిషి.
ఓకే సరే. ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం.
హలో అన్నా, ఓకే అన్న,
ఇగో ఏ ఏ వాళ్ళతో.
వస్తున్నాం అన్న, వస్తున్నాం. ఒక్క నిమిషం పట్టుకోండి. ఓకే నవీన్ అన్న, ఓకే.
అయ్యప్ప కాలనీ రోడ్ నంబర్ త్రీ నిమజ్జన కార్యక్రమం, వినాయక నిమజ్జన కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి విగ్రహదాత అయినటువంటి కరుణాకర్ శెట్టి గారికి ఎల్లప్పుడూ శుభాకాంక్ష శుభాలు కలగాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని కాలనీ వాసులు అందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఇటువంటి కార్యక్రమాలు మరీ మరీ మంచిగా జరగాలని చెప్పేసి, ప్రతి సంవత్సరం ఘనంగా జరగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ శుభాలు కలగాలని చెప్పేసి అయ్యప్ప ఆలయం తరపు నుంచి అల్ల అయ్యప్ప ఆలయ ప్ర వైస్ ప్రెసిడెంట్గా ఈ కాలనీ అంతా డెవలప్ కావాలని చెప్పేసి, దేవుని కటాక్షం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అయ్యప్ప కాలనీ, ఇక్కడ అయ్యప్ప కాలనీ అయ్యప్ప కా- అయ్యప్ప కాలనీ స్వామివారి టెంపుల్ దగ్గర విగ్రహ ప్రతి వినాయకుని విగ్రహ ప్రతిష్టాపన ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరము ఇంకా ప్రతి ఒక్క భక్తుడు అధిక సంఖ్యలో పాల్గొని మన వ్యాపారవేత్త అయినటువంటి కరుణాకర్ గారు చాలామందిని మోటివేట్ చేసేసి విగ్రహదాతతోని ఇంకా ఈ ముప్పై వార్డుకు కళాశోభను తీసుకొని వచ్చిండు. ఈ పదకొండు రోజులు పదకొండు రోజులు నిత్య కళ్యాణ ఏమంటారు నిత్య అన్నదాన కార్యక్రమంతో ఇటు కాలనీ వాసులకు అందరికీ కూడా భక్తి శ్రద్ధలతోని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇంకా మరింత ఇటు దేవాలయంలో ఇంకా మంచి పూజలు జరగాలని, ఆ దేవుని కృపా కరుణ కటాక్షం అందరు కలగాలని దీనికి చంద్రమోహన్ అన్న గారికి, శేషగిరి అన్న గారికి, రవణ గారికి మరియు
దీనికి మద్దతు తెలిపిన మోనన్న, శేషగిరి అన్న, రవణ, రమ సీనన్న, రమేష్ అన్న, లక్ష్మణ్, లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఇట్లా లక్ష్మణ్ రా.
సీనన్న, రమేష్ అన్న, మాజీ ఎంపీటీసీ రమేష్ అన్న గారు, లక్ష్మణ్ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇటు ముప్పై వార్డులో కళాక్షోభం తీసుకొచ్చిన మన చంద్రిక కరుణాకర్ సేఠ్ గారికి మాత్రం అందరు కాలనీ వాసులు, నేను కూడా ఈ కాలనీ ఒక మెంబర్ని, నా వార్డు నా కాలనీ రెండు, అయ్యప్ప కాలనీ రోడ్ నెంబర్ రెండు నాది. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఉందామనేసి.